మామగారు' సినిమాలో మీరొక జుబ్బా యేసుకొనుంటారు. లాంగ్ జుబ్బా.
అది ఇప్పుడు ట్రెండ్ అంట లేడీస్‌కి.
<chuckles> లేడీస్‌కి ట్రెండే. అప్పట్లో మీరు స్టార్ట్ చేసిందే వాళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు ఇప్పుడు గూడా. సో, మీకు 12 అవార్డులొచ్చాయి ఆ సినిమాలో దానికి సంబంధించి.
<laughs> చాలా అవార్డులు. నంది అవార్డుతో.
మీకేమి ఇబ్బందిగా అనిపించలేదా సార్? యాక్ట్ చేస్తున్నప్పుడు అలాంటి డ్రెస్ వేసుకోవాలి. కోట గారు చాలా సార్లు తన్నడం జరుగుతుంది మిమ్మల్ని ఆ సీన్‌లో పర్టిక్యులర్‌గా.
లే మరి లాస్ట్‌లో నిన్నంతగా మళ్ళీ.
<chuckles> అంటే ఫస్టు చాలా సార్లు.
ఏయ్! చప్పుడు చేయదావా అని కొడతాగా.
అవును.
మరప్పుడు <laughs> అది యాక్టింగ్ అండి.
హ్మ్.
పాత్రకు అనుగుణంగా చేయటం. అంతే తప్ప నేను ఆయన దన్నలేదు, ఆయన నన్ను దన్నలేదు. క్యారెక్టర్స్ అయి.
అవును.
కరెక్ట్‌గా నేను అడుక్కునేవాడిగా కరెక్ట్‌గా ఆయన ఒక బ్యాడ్ భర్తగా ఆయన యాక్ట్ చేశాడు. కనుక ఇది మా అదృష్టంగానే ఫీల్ అవుతాం తప్ప ఏం చేశామో మాకు తెలీదు.